జిల్లా పోలీస్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన జిల్లా ఎస్పీ డి జానకి ఐపీఎస్. జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా పోలీస్ అధికారులతో సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ డి జానకి మాట్లాడుతూ, వచ్చే నెలలో వినాయక చవితి సందర్భంగా వినాయక విగ్రహాల ప్రతిష్టాపన మరియు నిమజ్జనం సందర్భంగా ప్రతి గ్రామం నందు శాంతి కమిటీ సమావేశాలు జరిపించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుత వాతావరణంలో విగ్రహాల ప్రతిష్ఠ అయిన రోజు నుండి నవరాత్రుల సమయంలో అలాగే నిమజ్జనం సందర్భంగా ప్రతిరోజు పోలీస్ నిఘా పెంచాలని అన్నారు. dial hundred కాల్ రాగానే వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని సమస్యను పరిష్కరించాలని, బ్లూ కోల్స్ పెట్రోల్ కార్ నిరంతరం ట్వంటీ ఫోర్ బై సెవెన్ గస్తీ నిర్వహించాలని సూచించారు. ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలను తీర్చాలని, ప్రజా ఫిర్యాదులలో ఎటువంటి జాప్యం చేయకుండా తక్షణమే స్పందించాలని సూచించారు. సిబ్బంది, అధికారులు అందరూ విధులు సక్రమంగా నిర్వహించడం ద్వారానే శాంతి భద్రతలు అదుపులో ఉంటాయని సూచించారు. ప్రస్తుతం సైబర్ నేరాలు చాలా జరుగుతా ఉన్నాయని, నేరగాళ్లు అమాయకులైన ప్రజలకు మాయమాటలు చెప్పి రకరకాలుగా నేరాలకు పాల్పడుతున్నారని, కాబట్టి అధికారులందరూ మీ జ్యూరిడిక్షన్ నందు గల గ్రామాలలో ప్రజలందరినీ సైబర్ నేరాల పట్ల పడకుండా సిబ్బంది ద్వారా అవగాహన సదస్సులను నిర్వహించాలని ఆదేశాలిచ్చారు. మొబైల్ దొంగతనాలు చాలా అవుతున్నాయని, మొబైల్ పోయిన వెంటనే ప్రజలు సిఈఐఆర్ పోర్టల్ నందు లాగిన్ అయ్యి తమ వివరాలను పోర్టల్ నందు పొందుపరచాలని, అలా చేస్తే పోయిన మొబైల్ ద్వారా ఎలాంటి ఇబ్బందులు ఉండవని ప్రజలకు తెలియజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు S P Ramulu, D S P Venkateswarlu, D C R B D S P Ramanareddy, cyber crime D S P Sudarshan, C I inspector మరియు ఎస్ఐలు పాల్గొన్నారు.